Welcome to our channel. ఈ నెల 29వ తేదీన అతి అద్భుతమైనటువంటి రోజు sani amavasya. దీన్ని కొత్త అమావాస్యని కూడా అంటారు. ఈరోజు షష్ఠగ్రహ కూటమి రాబోతుంది. ఈరోజు సూర్యగ్రహణం రావడం కూడా విశేషం. ఇన్ని అద్భుతమైనటువంటి రోజున ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. అందులో ముఖ్యంగా vrushaba rasi వారికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాము. ఈ రాశి వారికి అద్భుతమైన రోజులుగా మిగిలిపోతూ ఉన్నాయి. వివాహ సంబంధాల కోసం మీ భాగస్వామి ఆరోగ్యం క్షీణించడంలో కూడా తక్కువ అనుకూలంగానే ఉంటుంది. అయినప్పటికీ మీ సంబంధంలో ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటుంది. కుటుంబ సంతృప్తి యొక్క భావాలను చూపుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వ్యక్తులు లాభాల కోసం అవకాశాలు వస్తాయి. కెరీర్ కోరంలో కూడా అద్భుతంగా ఉంటుంది. పనిలో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు వెనక్కి తగ్గరు. బదులుగా మీరు సమస్యలన్నీ కూడా అంగీకరిస్తారు మరియు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది మీ వృత్తిపరమైనటువంటి విజయానికి దారితీస్తుంది. పోటీ పరీక్షల కోసం చదువుతున్న విద్యార్థులు సమస్యలను ఎదుర్కొంటారు. అయితే ఈ అడ్డంకులను అధిగమించడం వారి విజయ అవకాశాలను పెంచుతుంది. మీరు విదేశాల్లో చదువుకోవాలని కోరుకున్నట్లయితే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క అడ్డంకులు అధిగమించడం విజయ అవకాశాలు పెంచుతుంది. విదేశాల్లో చదువుకోవాలని కోరికలు నెరవేరుతాయి. మీ కల నెరవేరుతుంది. మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. సంపద సముపార్జన ఎటువంటి అడ్డంకులు లేకుండా డబ్బును సంపాదించుకుంటూ ఉంటారు. అనేక మార్గాల్లో అవకాశాలు వస్తాయి. మీ యొక్క కుటుంబ ఆస్తుల నుంచి కూడా ప్రయోజనాన్ని పొందుతారు. ఆస్తిని కొనడం లేకపోతే అమ్మటం వంటివి ఎన్నో జరుగుతాయి. ఆరోగ్య ఫలితాలు కూడా మెరుగుపడతాయి. ఈ రాశి వారికి అధిపతి ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి పెద్దగా ఆందోళన ఉండవు. ఈ నెల అంతా కూడా అద్భుతమైన రోజులుగా రాబోయే రోజులు ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క sani amavasya షష్ఠగ్రహ కూటమి ప్రభావం మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతుంది. మీరు శనికి తైలాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. ఈ యొక్క sani amavasya రోజు శని దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. శివునికి రుద్రాభిషేకం కూడా చేయించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.